Narasaraopet collector కార్యాలయంలో సాగునీటి సలహా మండలి సమావేశంలో పాల్గొన్న చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు యరపతినేని చంద్రవాడ. ఆగస్టు మొదటి వారం నుంచి సాగునీటి విడుదలకు సన్నాహాలు. సాగునీటి సలహా మండలి సమావేశంలో ప్రభుత్వానికి సిఫారసు చేస్తూ తీర్మానం. జీవీ పల్నాడు జిల్లాలో 4.48 లక్షల మంది రైతుల ప్రయోజనాలు కాపాడేలా నిర్ణయం. 10-15 రోజుల్లో సాగు నిండే సూచనలతో ఆగస్టు తొలి వారంలో నీటి విడుదలకు సిఫారసు. 5 ఏళ్ల వైకాపాలో ప్రభుత్వంలో కాల్వలు, గేట్లు నిర్వహణ కోసం పట్టించుకోలేదు. మా ప్రభుత్వం వచ్చాక 340 కోట్లతో ఎన్ఎస్పీ కాల్వలు, గేట్లు మరమ్మతులు చేపట్టాం. ప్రతి రైతు ఆనందంగా ఉండి ఆర్థిక ప్రగతి సాధించాలని సీఎం చంద్రబాబు లక్ష్యం. ఒప్పందాలు కుదుర్చుకొని రైతులు బర్లీ, పొగాకు సాగుకు దూరంగా ఉంటారని వినతి. పండ్ల తోటలకు ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహాలను సద్వినియోగం చేసుకోవాలి. జీవి.
జలాశయం కూడా సంపూర్ణంగా నిండే పరిస్థితి కనపడతా ఉంది. మంచి శుభసూచకంగా కనపడతా ఉన్నాయి. రైతులు కూడా ఆనందంగా ఉన్నారు. ముఖ్యంగా ఆగస్టు మొదటి వారం నుండి విడుదల చేయాలని చెప్పేసి నీటి సంఘాల కమిటీలన్నీ కూడా ఈరోజు సిఫార్సు చేయడం జరిగింది రైతాంగం కోసం. ఇది ప్రభుత్వానికి సిఫార్సు చేసి పంపిస్తున్నారు ఈరోజు ఈ సమావేశం ద్వారా. ఆగస్టు మొదటి వారంలో నీళ్లు సాగర జలాలు విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి ఒక సిఫార్సు పంపిస్తున్నాం మన పల్నాడు జిల్లా నుండి. తప్పనిసరిగా ఫస్ట్ వీక్ తర్వాత ప్రభుత్వం విడుదల చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈరోజు గత ప్రభుత్వాన్ని చూసాం, కనీసం 5 సంవత్సరాల్లో కాలువలు బాగు చేయలేదు, కనీసం ఒక తట్ట పూడికి కూడా తీయలేదు. 5 సంవత్సరాల్లో మైనర్ కాలువలు కానీ మేజర్ కాలువలు కానీ ఒక తట్ట పూడికి కూడా తీయపోవటం చాలా బాధాకరం. గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసినటువంటి సందర్భాన్ని చూసాం. పులిచింతల గేటు, అట్లాగే గుండ్లకమ్మ డ్యాము గేట్లు కొట్టకపోతే కనీసం చేకూట్టినట్లేదు గత ప్రభుత్వానికి. అంటే గేట్లు ఎత్తడానికి దించడానికి కనీసం గ్రీజు కూడా పెట్టని పరిస్థితి చూసాం. అంటే రైతులంటే ఎంత నిర్లక్ష్యం అండి. ఈరోజు ఎన్డీఏ పాలన రాగానే 344 కోట్లతో రైతుల కోసం ఎన్ఎస్పి మేజర్ కాలువలు, మైనర్ కాలువలు సిల్ట్ తీయటము, తూటాకు మొత్తం కూడా బ్రహ్మాండంగా అన్ని కూడా శుభ్రం చేయడం జరిగింది. ఈరోజు చివరి భూములు కూడా నీళ్లు అందించే విధంగా ఈరోజు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అంటే ప్రతి రైతు సంతోషంగా ఉండాలని ఈరోజు ఎన్ఎస్పి కాలువల మీద గేట్లు రిపేరు అన్నీ కూడా 344 కోట్లతోటి కార్యక్రమాలు చేపట్టింది. అన్నీ కూడా బ్రహ్మాండంగా నీటి సంఘాలు కూడా యాక్టివ్గా, అధికారులు నీటి సంఘాలు కలిసి యాక్టివ్గా రైతాంగం కోసం పనిచేయడం ఎంతో అభినందనీయం.
ఈరోజు రైతు కొండంత అండగా ఉండేటువంటి ప్రభుత్వం ఈరోజు అధికారంలో ఉండటం వల్లనే 5 ఏళ్లలో మరుగుపడ్డటువంటి పనులు, గేట్లు రిపేర్లు కూడా చేయనటువంటి పరిస్థితుల నుండి, గ్రీజు కూడా పెట్టని పరిస్థితుల నుండి ఈరోజు 344 కోట్లతో చక్కగా గేట్లు రిపేర్ దగ్గరుండి మొత్తం కూడా ప్రతి కాలువ, మేజర్ కాలువ నుండి మైనర్ కాలువ దాకా మొత్తం కూడా సిల్ట్ తీయటము, గేట్లు రిపేర్ చేయడము అంత బ్రహ్మాండంగా జరిగింది. మేము గర్వపడుతున్నాం. ఒక రైతు బిడ్డగా నేను సంతోషపడుతున్నా. ఈరోజు రైతాంగం అంతా కూడా వాళ్ళ ముఖాల్లో ఆనందం చూసాం. ఒకటే మా లక్ష్యం, ప్రతి రైతు ఆనందంగా ఉండాలి, ప్రతి రైతు ఆర్థిక ప్రగతి సాధించాలనేది ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యం. గత ప్రభుత్వంలో రైతులని నిర్లక్ష్యం చేశారు, రైతుల్ని అవమానపరిచారు, రైతులకు తీరని అన్యాయం జరిగింది. ముఖ్యంగా నల్లబర్లి ఇట్లా వేసేటువంటి రైతుల్ని అగ్రిమెంట్ లేకుండా కూడా, మరి ఐటీసీ లాంటి కంపెనీలతో అగ్రిమెంట్ లేకుండా కూడా వేసే కొంతమంది రైతులు నల్లబర్లి కావచ్చు, అంటే అలాంటి వాళ్ళు భవిష్యత్తులో వేయొద్దు, నష్టపోవద్దని రైతులు.